కూతురు పుట్టినరోజు వేడుకలను దేవుని సన్నిధిలో జరుపుకొని కూతురిని ఆశీర్వదించి తిరుగు ప్రయాణమవుతున్న సమయంలో కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. ఆటోలో ప్రయాణిస్తున్న కుటుంబ సభ్యులు ప్రమాదవశాత్తు ఆటో బోల్తా పడి ఇంటి పెద్ద మృతి చెందాడు. వివరాల ప్రకారం నసుర్లాబాద్ మండలం మీర్జాపూర్ గ్రామానికి ఉపాధ్యాయుడు హనుమంట్లను తన కూతురి పుట్టినరోజున బీర్కూర్ మండలం తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానంలో పూజలు నిర్వహించి సంతోషంగా తిరిగి స్వగ్రామం మీర్జాపూర్కు వెళ్తున్న సమయంలో ఘాట్ రోడ్ రావడంతో ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. హనుమంట్లకు తీవ్ర గాయాలు కావడంతో నిజామాబాద్కు తరలిస్తుండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు.
గ్రామం మిర్జాపూర్, సార్ వాళ్ళది కూడా మిర్జాపూరే. తిమ్మాపురం గుట్టకు వాళ్ళ పాపది బర్త్డే ఉండే తీసుకెళ్ళారు. దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు ఆటో పల్టీ కొట్టింది తిమ్మాపురం గుట్టకి. ఆయన నలుగురు ఉంటారు, సారు వారు, సార్ వాళ్ళు. అయితే దర్శనం ఫ్యామిలీ విజయ్కు, కూతురుకు, వాళ్ళ అత్తమ్మకు నలుగురికి గాయాలైంది. ఆటో పల్టీ కొట్టింది.
పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో మన హాస్పిటల్కి ఒక ఆటో పల్టీలు కొట్టింది కేసు వచ్చింది. మన టీటీడీ దేవస్థానం నుంచి రిటర్న్ వస్తుండగా కొండపైన ఆటో పల్టీలు కొట్టేసింది. అయితే అందులో మొత్తం కలిపి ఐదు మంది డ్రైవర్తో కలిసి ఐదుగురు ప్యాసింజర్స్ ఉన్నారు. ఈ కృష్ణవేణి పాప బర్త్డే విషయంలో బర్త్డే చేసుకుని పూజలు చేసుకుని రిటర్న్ వస్తుంటే పల్టీలు కొట్టింది. అందరినీ క్యాజువాలిటీ తీసుకురావడం జరిగింది. అందరికీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ప్రైమరీగా అందరికీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అయితే ఇందులో దత్తు మరియు హనుమాన్లకు కొద్దిగా సిచ్యువేషన్ కొద్దిగా క్రిటికల్ ఉండడం వల్ల మనం నిజామాబాద్ కూడా రెఫర్ చేయడం జరుగుతుంది.